హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారని మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇవాళ వచ్చేసేసి వాడరేవు వెళ్తున్నానండి. ఎందుకు వాడరేవు వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా అమ్మాయి వాళ్ళు పీతలు కావాలని అడిగారు, రొయ్యలు కావాలని అడిగారు. అంటే బోట్లు సాయంత్రం పూట వస్తాయండి వాడరేవు నుంచి, అందుకని అక్కడ దొరుకుతాయి అన్నమాట. పీతలు కానీ, రొయ్యలు కానీ, కానాగంతలు కానీ, చందమాలు కానీ, ఇంకా అనేక రకాల చేపలు ఉంటాయండి. వాళ్ళు ఏం అడిగారంటే పీతలు తీసుకో ఉంటే, లేకుంటే రొయ్యలు తీసుకోమని అడిగారండి. అందుకని ఇప్పుడు నేను బయలుదేరి వాడరేవు వెళ్తున్నాను. మాకు దగ్గరే అన్నమాట వాడరేవు. వాడరేవు వెళ్ళి అక్కడ అసలు ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు బయలుదేరుతున్నాను, మీకు కూడా చూపిస్తాను అనమాట. నేనైతే ఇంకా బయలుదేరాను అనమాట. మా బంగారు తల్లి నేను ఇద్దరం వెళ్తున్నాము. ఇంక నాకు ఏమి తోడు, నేను ఏమికి తోడు మాట. వెళ్ళి పీతలు కానీ రొయ్యలు కానీ ఏది దొరికితే అది తీసుకొని మళ్ళీ వాడరేవు నుంచి కారంచేడు వెళ్ళాలన్నమాట. కారంచేడు నుంచి ఇంటికి రావాలి. ఓకేనండి, ఇంక బయలుదేరుతున్నాను. వాడరేవు అయితే వచ్చేసేసాము. పీతలు రొయ్యలు కొనటానికి రేట్లు కనుక్కొని వస్తాము. ఇప్పుడు రొయ్యలు 450 చెప్పారండి కొవ్వ. పీతల కొవ్వ వచ్చనేమో 300 చెప్పింది. అలా కొనేటట్టు ఏమి కానరాలేదు మేము, అయినా చూస్తున్నాం అన్నమాట, ఇంకేడన్నా దొరుకుతాయేమోనని. జెల్లీ ఫిష్ కదా ఇది. అమ్మో, జెల్లీ ఫిష్ అది మెత్తగా ఉంది. ఆ బొచ్చులో పీతలు 300 రూపాయలు తీసుకున్నాను నేను. పీతలు తీసుకొని ఒలిపిస్తున్నాను. ఇక్కడ 200 పెట్టి రొయ్యలు తీసుకొని ఒలిపిస్తున్నాను.
అది సముద్రంలో బోట్లన్నీ ఆగిపోయినాయండి, వేట చేసుకొని వచ్చినట్లున్నాయి. అయిపోయినాయండి రొయ్యలు అయితే కొని ఒలిపించాము, పీతలు రొయ్యలు రెండు కలిపి ఒలిపించాము. ఇంకా కారంచేడు బయలుదేరుతున్నామండి. వాడరేవు నుంచి రొయ్యలు బాగా చేయించుకొని పీతలు బాగా చేయించుకొని ఇక్కడికి కారంచేడు వచ్చేలేక 7:30 అయిందండి. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇచ్చేసేసి మళ్ళీ చీరాల మా ఇంటికి బయలుదేరుతున్నాను అనమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోవద్దు ప్లీజ్. ఈ వీడియో ఇంక ఇంతటితో ముగిస్తున్నాను. బాయ్.